ఈ ఎపిసోడ్లో మనం బాబా వారి అద్భుత లీలతో, ఆశీర్వాదంతో వామనరావు పటేల్ అనేటువంటి ఒక సాధారణ వ్యక్తి ఒక మహాభక్తునిగా స్వామి సాయి శరణానంద్గా ఎలా మారారో తెలుసుకుందాం. వీరు గుజరాత్ రాష్ట్రం అంతటా బాబా బోధనలను వ్యాపింపచేయడానికి చాలా కృషి చేసిన, తన జీవితాన్ని అంకితం చేసినటువంటి ఒక మహాభక్తుడు. అంతేకాకుండా బాబావారు మహాసమాధి చెందిన సరిగ్గా 36 సంవత్సరాల తర్వాత అక్టోబర్ 7వ తేదీన 1954వ సంవత్సరం విజయదశమి నాడు షిరిడీలోని బాబావారి సమాధి మందిరంలో సాయిబాబా వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించేటువంటి అరుదైన గౌరవాన్ని అందుకున్న మహా గొప్ప భక్తుడు స్వామి సాయి శరణానంద్ గారు. ఓం సాయిరామ్. షిర్డీ సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. వామనరావు పటేల్ గారి స్వామి సాయి శరణానంద్గా పరివర్తన చెందిన విషయాన్ని శ్రీమతి పవని నిర్మల ప్రభావతి గారు రచించినటువంటి శ్రీ సాయినాథ భాగవతంలోని 9వ అధ్యాయంలో మనం చూడొచ్చు. వామనరావు పటేల్ గారు గుజరాత్లో జన్మించారు. చిన్నప్పటి నుండి పరమశివుని అంకిత భావంతో పూజించేవారు. ఆయన తరచుగా సోమేశ్వర ఆలయాన్ని దర్శించేవారు. భక్తితో శివస్తోత్రాలను పాడేవారు. వారి స్వరం చాలా మధురంగా ఉండేది. శివస్తోత్రాలను చాలా చక్కగా పెద్ద స్వరంతో లీనమై పాడేవారు. ఇలా ఒకసారి లీనమై తన్మయత్వంతో పాడుతూ అకస్మాత్తుగా ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ఆ సమయంలో ప్రకాశవంతమైన దైవిక కాంతిలో తేజోవంతమైన రూపం కలిగిన ఒక ఫకీర్ను చూస్తారు. ఆ ఫకీరు చిరునవ్వుతో తన చేతిని పైకెత్తి ఆశీర్వదిస్తూ అంటారు, నువ్వు నా దగ్గరకు వస్తావు, నువ్వు చేయాల్సిన గొప్ప పనులున్నాయి అని చెప్పి అదృశ్యమవుతారు. కొద్దిసేపట్లో వామనరావు పటేల్ గారు కళ్ళు తెరిచి చూస్తారు. తను పొందిన అనుభూతిని తలుచుకుంటూ ఇలా ఎందుకు జరిగింది, ఈ ఫకీరు తనకు చెప్పిన మాటలకు అర్థం ఏమిటి అని ఆలోచించటం మొదలు పెడతారు. కొన్ని సంవత్సరాల తర్వాత 1911వ సంవత్సరంలో తన 22 ఏళ్ల ప్రాయంలో LLB పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ వామనరావు పటేల్ గారు మొట్టమొదటిసారిగా షిరిడీకి వెళ్తారు. బాబాను చూసిన మరుక్షణం వామనరావు పటేల్ గారు చాలా ప్రశాంతతను పొందుతారు. బాబా సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపంగా కనబడతారు. జనన మరణాలు లేని సర్వోన్నత దైవం ఏకం పరబ్రహ్మగా బాబా కనబడతారు. వామనరావు పటేల్ గారు తనని తను మర్చిపోయి బాబాను అలాగే చూస్తుండిపోతారు. అకస్మాత్తుగా తను బాబా ముందు నుంచుండిపోతారు. అప్పుడు చిరునవ్వుతో బాబా, వామనరావు రానాయన, వచ్చి నా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేయి అని అంటారు. ఆ సమయంలో వామనరావు గారు తనకి సోమనాథ ఆలయంలో కనబడిన ఫకీర్ను పోలిన బాబాను చూసి ఆ విషయం గుర్తు తెచ్చుకొని ఆశ్చర్యపోతారు. బాబాకు సాష్టాంగ నమస్కారం చేస్తారు. బాబా వామనరావును దీక్షితవాడలో ఉండి ఆధ్యాత్మిక జ్ఞానం పొందేందుకు రాధాకృష్ణమాయి నివసిస్తున్నటువంటి శాలకు అంటే పాఠశాలకు వెళ్ళమని ఆదేశిస్తారు.
ఈ విషయం చెప్తూ బాబా వామన్రావుతో అంటారు, నా వద్దకు వచ్చే వాళ్ళందరూ అత్యంత విద్యావంతులు, పండితులు, పెద్ద పెద్ద హోదాలో ఉన్న ఉన్నతాధికారులు. అయినప్పటికీ వీరందరినీ నేను ఈ శాలకు పంపాను అని అంటారు. అలాగే అని చెప్పి బాబాను మరొక్కసారి నమస్కరించుకొని వామన్రావు గారు దీక్షిత్ వాడాకు వెళ్ళిపోతారు. ఆ రాత్రి తను పడుకున్న సమయంలో కూడా తనకు కనపడ్డ ఫకీరు ఇక్కడ సాయిబాబా ఒకటిగా ఉండటం ఏంటి అని అదే ఆలోచనతో పడుకుంటారు. మరుసటి నాడు ఉదయం బాబా వారి ఆదేశం ప్రకారం రాధాకృష్ణమాయి వద్దకు వెళ్ళి తనను తను పరిచయం చేసుకుంటారు. అప్పుడు రాధాకృష్ణమాయి అంటారు, నాకు తెలుసు నువ్వు వస్తున్నావని నాకు అబ్దుల్లా చెప్పాడు. అదీను బాబా వద్దకు వచ్చిన వారిని ఎంపిక చేసి మరి కొంతమందిని తన దగ్గరికి పంపిస్తూ ఉంటారు బాబా అని అంటారు ఆవిడ. వామన్ రావు గారికి ఈవిడ సాక్షాత్తు మాతా అన్నపూర్ణేశ్వరి దేవిలాగా కనిపిస్తారు. రాధాకృష్ణమాయి ఎప్పుడూ ఎవరితోనూ లోతుగా మాట్లాడలేదు. ఇతనిని చూడగానే ఈవిడలో తల్లి ప్రేమ వాత్సల్యం తుళ్ళిపడి భోజనం పెట్టి మరీ అతనితో తన మనసులోని విషయాల్ని చెప్పటం మొదలు పెడతారు. ఆవిడ ముందు తన జీవితం గురించి వివరిస్తారు. తనకు బాల్యంలోనే వివాహం అయిందని, కానీ ఆవిడ భర్త పెళ్ళైన తర్వాత కొంతకాలానికే చనిపోతాడని, తనకు ఒక ముసలి తాత తప్పితే మరి ఎవ్వరూ లేరని, కానీ తను మనస్ఫూర్తిగా పాండురంగ విఠలుని పూజిస్తానని చెప్తారు. షిరిడీకి వచ్చి బాబాను చూసిన తర్వాత ఆవిడ తన విఠలుని సాయిబాబాలో చూశానని, సాయిబాబా తన పట్ల చూపించిన శ్రద్ధకు, కరుణకి, మార్గదర్శకత్వానికి ఈవిడ బాబానే తన తల్లి, తండ్రి, గురువు, దైవం, భర్త, హర్త అన్నీ బాబానే అని నమ్ముతున్నాను అని అంటారు. నిత్యం తను బాబానే ఆరాధిస్తూ ఉంటానని చెప్తారు. బాబా తన పట్ల ఒక్కొక్కసారి చాలా కోపంగా, కఠినంగా వ్యవహరిస్తారని, రాళ్ళు విసరటం, తిట్టడం లేదా చాలా కఠిన పదాలు వాడతారని, బాబా అలా తనతో ప్రవర్తించినప్పటికీ తను ఎప్పుడూ తన మనసును చిన్నబుచ్చుకోలేదని, బాబా ఎప్పుడు ఎలా చేసినా నా మంచికే చేస్తారని తెలుసుకున్నాను, అందువల్లే బాబా పట్ల నా భక్తి ఎప్పుడూ తగ్గలేదు అని అంటారు ఆవిడ. బాబా తన భక్తులకు అప్పుడప్పుడు చాలా కఠిన పరీక్షలు పెడతారని, ఎవరైతే శ్రద్ధా, సబూరి, ఓర్పు ఇంకా సహనంతో బాబా పెట్టే పరీక్షలను తట్టుకొని బాబా పట్ల తమ విశ్వాసాన్ని, భక్తిని కోల్పోకుండా ఉంటారో వారే బాబా కృపను పొందగలరని ఆవిడ వామన్రావు గారికి చాలా చక్కగా వివరించి చెప్తారు. తన శాలకు వచ్చిన వామన్రావుకు తన గురించే కాకుండా బాబాకు సంబంధించిన ఇంకొన్ని ఆసక్తికరమైన విషయాలను కూడా తెలియజేస్తారు. బాగా చదువుకున్న ఒక ఉన్నత పదవిలో ఉన్న సాఠే గారు కూడా ఒకసారి తన శాలకు వచ్చినప్పుడు తనను చెడు దృష్టితో చూస్తాడని, క్షణికంగా కోరికకు లోనై తనతో తప్పుగా ప్రవర్తించబోయాడని, ఆ క్షణంలో ఈవిడ చాలా భయపడిపోయి పెద్దగా అరవలేక తన మనసులోనే చాలా పెద్దగా సాయి మహారాజ్ అని అరిచానని అంటారు.
ఆవిడ భయంతో అరచి కళ్ళు తెరిచి చూసేటప్పటికల్లా సాఠేను ఎవరో చాలా బలంగా వెనక్కి లాగినట్లుగా అతను ఈడ్చవేయబడతాడు. ఈవిడప్పుడు బాబాను చూస్తారు. సాఠేను లాగి తిట్టి అసలు ఇక్కడి నుండి వెళ్ళిపో దుర్మార్గుడా అని అతనిపై పెద్దగా అరుస్తారు. సాఠే తన తప్పును తెలుసుకొని బాబా పాదాలపై పడి తనని క్షమించమని కోరుతాడు. ఇక నుండి రాధాకృష్ణమాయిని తన తల్లిలా చూస్తానని బాబాకు విన్నవించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నుండి రాధాకృష్ణమాయిను తల్లిగా గౌరవించడం మొదలు పెడతాడు. బాబా తర్వాత ఈమె వైపు కరుణాభావంతో చూస్తూ ఆశీర్వదిస్తూ అదృశ్యమైపోతారు. కానీ తర్వాత రాధాకృష్ణమాయి తెలుసుకుంటారు. ఆ సమయంలో బాబా ద్వారకామాయిలోని చాలామంది భక్తులతో కలిసి భక్తి గీతాల ఆలాపనని ఆస్వాదిస్తున్నారని తెలుస్తుంది. ద్వారకామాయిలో బాబా ఉండగా తను తన మనసులోనే సాయి మహారాజ్ అని అరిస్తే బాబా ఇక్కడ ఎలా ఉంటారు అని అనుకుంటారు. బాబా తన భక్తులు ఎక్కడ ఉన్నా తనను నమ్మిన భక్తులను ఎల్లప్పుడూ రక్షిస్తారని రాధాకృష్ణమాయి గారు వామన్రావు గారికి చెప్తారు. ఇలా బాబా ఇంకొకసారి నిరూపించారని ఈవిడంటారు. వామన్రావు గారు రాధాకృష్ణమాయి చెప్పే బోధనలన్నీ చాలా శ్రద్ధతో వింటారు. ఇది ఇలా దాదాపుగా 3 గంటల పాటు కొనసాగుతుంది. రాధాకృష్ణమాయి ద్వారా వామన్రావు గారు బాబా గురించి, వారి లీలల గురించి తెలుసుకుంటారు. బాబా తన భక్తులకి ఎలాంటి పరీక్షలు పెట్టినప్పటికీ అవి వారి మంచి గురించే అని తెలుసుకుంటారు. సరైన జ్ఞానం ఇంకా ఆధ్యాత్మిక ఎదుగుదలకు అహంకారాన్ని వదిలివేయాలని తెలుసుకుంటారు. బాబా కృప మార్గనిర్దేశం పొందేందుకు భక్తి, విశ్వాసం, ఓర్పు, పూర్తిగా శరణాగతి అవటం అవసరమని తెలుసుకుంటారు. అతను బాబాను కనిపించే దైవంగా ఇంకా రాధాకృష్ణమాయిని గురుమాతగా చూడటం మొదలు పెడతారు. వామన్ రావు గారు షిరిడీలో ఉన్న సమయంలోనే తన LLB పరీక్షలు పాస్ అవుతారు. తను పాస్ అవ్వటం బాబా కృప అని తెలుసుకొని చాలా సంతోషంతో వెళ్ళి ఈ విషయాన్ని బాబాకు తెలియజేస్తారు. బాబా ఇతనికి కలకండ ప్రసాదంగా ఇచ్చి దీవిస్తారు. రాధాకృష్ణమాయికి కూడా తను పాస్ అయిన విషయాన్ని వామన్ రావు చెప్తారు. ఈవిడ కూడా ఇతనిని దీవిస్తూ ఇంకొక విలువైన పాఠాన్ని బోధిస్తారు. మనం ఆహారం తీసుకోవటం అనేది జీవితాన్ని నిలబెట్టుకునేందుకు కానీ అదే మన జీవితం కాకూడదు అని అంటారు. భక్తుడు తన శరీరాన్ని ఆధ్యాత్మిక పురోగతికి ఇంకా కరుణాభావంతో ఇతరులను సేవించడానికి మాత్రమే ఉపయోగించాలని చెప్తారు. రాధాకృష్ణమాయి ద్వారా వామన్రావు గారు పొందిన బోధనలోని లోతును అర్థం చేసుకుంటారు. ఇవి ఈయన హృదయానికి హత్తుకుపోతాయి. షిరిడీలో 11 నెలలు గడిపిన తర్వాత గుజరాత్ రాష్ట్రం అంతటా బాబా బోధనల దివ్య లీలల వ్యాప్తి చేస్తానని రాధాకృష్ణమాయికి హామీ ఇచ్చి తిరిగి తన స్వస్థలానికి వెళ్ళటానికి బాబా దగ్గరకు వెళ్ళి అనుమతి తీసుకుని తిరిగి తన ఊరికి వెళ్ళిపోతారు.
తన మాటకు కట్టుబడి సాయిబాబా దివ్య లీలల ప్రచారం చేయటానికి తన జీవితాన్ని అంకితం చేస్తారు. తర్వాతి కాలంలో బాబా గురించి తెలియజేసే చాలా పుస్తకాలను రాస్తారు. వాటిలో కొన్ని గుజరాతీలో రాసినటువంటి గురుస్మృతి ఇంకా సాయిబాబా లాంటివి. ఇంగ్లీష్లో కూడా బాబా వారి గురించి ఇంకొక పుస్తకం రాస్తారు, Sai Baba the super man. 1953వ సంవత్సరంలో తన భార్యా పిల్లలు మరణించిన తర్వాత వామనరావు పటేల్ గారు ప్రాపంచిక జీవితాన్ని త్యజించి గుజరాత్లోని డాకోర్ అనే ప్రాంతంలో సన్యసిస్తారు. స్వామి సాయి శరణానంద్గా తన పేర్లు మార్చుకొని బాబా గురించి, దివ్య లీలల గురించి ప్రచారం చేయడంలో తన జీవితాన్ని అంకితం చేస్తారు. బాబా కేవలం హిందూ ఇంకా ముస్లింలకు మాత్రమే గురువు, సంతు, సాధువు, ఫకీరు కాదని, బాబా పరమ దైవ స్వరూపమని, దైవిక అవతారమని దృఢంగా విశ్వసిస్తారు. బాబా బోధనల వ్యాప్తి చేయడానికి వీరు నిర్విరామ కృషి చేస్తారు. చరిత్రలో నిలిచిపోయేటువంటి బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాదాన్ని పొందుతారు. అక్టోబర్ 7వ తేదీ 1954వ సంవత్సరంలో విజయదశమి పర్వదినాన బాబా వారి మహాసమాధి చెందిన 36 సంవత్సరాలకి బాలాజీ వసంతాలీం గారు చెక్కినటువంటి బాబా విగ్రహ ప్రతిష్ట బాబా వారి సమాధి మందిరంలో చేసేటువంటి మహద్భాగ్యాన్ని పొందుతారు. ఆ విగ్రహమూర్తిని మనం షిరిడీలోని సమాధి మందిరంలో దర్శించుకుంటున్నాం. బాబానే అక్కడ ప్రత్యక్షంగా కూర్చొని ఉన్న అనుభూతిని మనం పొందుతున్నాం. వారి ఆశీర్వాదాన్ని పొందగలుగుతున్నాం. ఎన్నో సంవత్సరాల అంకిత భావంతో సేవ చేసిన తర్వాత స్వామి సాయి శరణానంద్ గారు ఆగస్టు 25న 1982వ సంవత్సరంలో అహ్మదాబాదులో 93 సంవత్సరాల వయసులో బాబాతో విలీనమవుతారు. బాబా వారి అంకిత భక్తులలో ఒకరిగా వెలుగొందిన వీరి సమాధిని మనం అహ్మదాబాదులో చూడొచ్చు. బాబా కృప ద్వారా గుజరాత్ నుండి షిరిడీకి వెళ్ళిన ఒక వ్యక్తికి జ్ఞానోదయాన్ని కలిగించి తనేంటో తెలుసుకునేటట్టు చేసి ఒక అంకిత భక్తుడిగా, ఒక జ్ఞానదూతగా స్వామి సాయి శరణానంద్గా మార్చారు బాబా. నేటికి వీరి భక్తికి ప్రయత్నానికి ఫలితంగా లెక్కలేనంతమంది భక్తులు బాబాను నమ్ముతున్నారు, షిరిడీకి వెళుతున్నారు, బాబా ఆశీర్వాదం పొందుతున్నారు. వీరి ద్వారా ఇన్ని బోధనలను మనం తెలుసుకోగలిగినందుకు వారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకుందాం. రాధాకృష్ణమాయి నుండి వీరు తెలుసుకున్న పాఠాలను, బోధనలను మనం మన జీవితాల్లో అన్వయించుకుందాం. అహంకారాన్ని వదిలి భక్తి విశ్వాసంతో శ్రద్ధ ఇంకా సబూరిని పాటిస్తూ బాబాకు పూర్తిగా శరణాగతై వారు చూపించిన మార్గంలో నడుస్తూ వారిని కొలుద్దాం. వారి ఆశీర్వాదాన్ని ఎల్లప్పుడూ పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరామ్.